ఇక ఎంజీరావు గారు, భారతదేశం ప్రతి ఏటా ఎగుమతులు దిగుమతులు చేసుకోవడానికి వేరే దేశాల షిప్స్ మీద ఆధారపడుతూ ఉంటుంది. దీనికోసం సెవెంటీ ఫైవ్ మిలియన్ డాలర్స్ ప్రతి ఏటా చెల్లిస్తుంది. ఎంజీరావు గారు, ఇది చాలా హ్యూజ్ అమౌంట్. సో మోదీ ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు, ఈ అమౌంట్ని సేవ్ చేయడానికి మ్యారిటైమ్లో భారత్ని పవర్ఫుల్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఏంటి మోదీ వ్యూహం ఏంటి? అండ్ మ్యారిటైమ్లో భారత్ను సూపర్ పవర్ పవర్ఫుల్ చేయడానికి ఉన్న ప్లాన్స్ ఏంటి?
మోడీ ప్రభుత్వం వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో భారతదేశం మొత్తం సిక్కి షిప్పింగ్ కెపాసిటీ అంటారు, ఓడల కెపాసిటీ ఈ పదమూడు వందల యాభై మిలియన్ టన్స్ అనేది ఉండేదండి. ఇప్పుడు అది ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది, రెండు వేల ఆరు వందల మిలియన్ టన్స్ అనేది అయ్యిందనమాట. అంటే ఏంటి ఇప్పుడు ఈ అంటే మోడీ ప్రభుత్వం పూర్తిగా మారిటైమ్ ట్రేడ్ మీద దృష్టి కేంద్రీకరించింది. ఎంతటి విపత్కర పరిస్థితిలో భారతదేశం ఉందంటే ప్రపంచంలో మానవ చరిత్రలో మొట్టమొదటి పోర్టుగా మన లోతాల్ పోర్ట్ అని చెప్తారు. ఇప్పుడు గుజరాత్ తీరంలో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ సింధు నాగరికతలోనే మొట్టమొదటి పోర్ట్ మనం డెవలప్ చేసాం, దాని పేరే లోతాల్ పోర్ట్. ఇప్పటికీ అక్కడ రెమినెంట్స్ ఉంటాయండి, శిథిలాలు శిథిలమైపోయి ఉంటాయి గుజరాత్ దగ్గర. అలాంటి ప్రపంచంలో మొట్టమొదటి నౌకాయానాన్ని అభివృద్ధి చేసిన భారతదేశం తర్వాత ఇప్పుడు ఎలా ఉందంటే చైనాతో పోల్చినా, జపాన్తో పోల్చినా, దక్షిణ కొరియాతో పోల్చినా మనం ఎక్కడో వెనకబడిపోయి ఉన్నాం. టాప్ టెన్ పొజిషన్లో భారత షిప్పింగ్ కెపాసిటీ లేదు. ప్రతి సంవత్సరం ఓడల నిర్మాణం ఎంతెంత అనేది భారతదేశం లేదు, అది టాప్ టెన్ పొజిషన్లో కూడా మనకు లేదు. ప్రపంచంలో షిప్పింగ్ కెపాసిటీలో యాభై శాతానికి పైగా ఒక్క చైనాలో ఉంది, తర్వాత దక్షిణ కొరియా ఉంది, తర్వాత జపాన్ ఉంది. ఈవెన్ ఫిలిప్పైన్స్, వియత్నాం కంట్రీస్ కూడా టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోయినాయి, టాప్ టెన్ పొజిషన్లో. ఈ United States of America, Great Britain, నార్వేలు ఉంటాయి, ఇండియా లేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం జరిగిందని మోడీ గారు దీన్ని క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ భారతదేశం ప్రతి సంవత్సరం తాను ఎక్స్పోర్ట్ చేసే సుమారు ఎనిమిది వందల బిలియన్ డాలర్లు ఎక్స్పోర్టు, ఇంపోర్టు, ఆయిల్ ఇలాంటి ట్రేడ్ కోసం మనం పరాయి షిప్పుల మీద, పరాయి దేశాల షిప్పుల మీద, షిప్పింగ్ కంపెనీల మీద భారతదేశం ఆధారపడి ఉందండి. దానికోసం భారత్ చెల్లించే అమౌంట్ ఎంత అంటే డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు అండి. అంటే ఎంత అంటే ఇది ఆల్మోస్ట్ ఆరు నుంచి ఏడు లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం భారతదేశం వేరే పరాయి దేశాల షిప్పులకి ఇస్తుంది. సుమారు ఇది ఎంత అంటే ఆరు నుంచి ఏడు లక్షల కోట్లు, డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు అంటే ఆల్మోస్ట్ ఇండియన్ డిఫెన్స్ బడ్జెట్తో ఈక్వల్. మరి భారతదేశం ఇంత మనీని వ్యర్థంగా పోగొట్టుకుంటుంది వేరే వాళ్ళ కోసం. ఎందుకు అంటే భారతదేశం నిర్లక్ష్యం చేసేసింది. ఏది? షిప్ బిల్డింగ్. ఇప్పటికీ కోల్కతా, కొచ్చిన్, ఈ చెన్నై, గోవా, అదేవిధంగా ముంబై, ఈ ఆనంద్, ఇలా మనకేంటంటే షిప్పింగ్ డాక్ యార్డ్లు ఉన్నాయి, షిప్పింగ్ నిర్మా నిర్మించే కంపెనీలు ఉన్నాయి. కాకపోతే ఇది చాలా చాలా తక్కువ వేరే దేశాలతో, ఇది ఒక ఫ్రాక్షన్ అనమాట. అంటే వేరే దేశాల నుంచి మనం ఓడలు నిర్మించి తెచ్చుకుంటున్నాం. ఎంతటి దారుణ విపత్కర పరిస్థితి. అందుకనే ఇండియా మారిటైమ్ కౌన్సిల్ అనేది ఒక్కటి పెట్టి ఈ వారం అదేని మారిటైమ్ వీక్గా ఒకటి నిర్వహిస్తుంది అంతర్జాతీయంగా. ఇక్కడ నుంచి సుమారు ఎన్నో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులకి ఎంఓఏలు కుదుర్చుకున్నారు వేరే కంపెనీలతో. ఈవెన్ వైజాగ్లో కూడా ముప్పై వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి. మచిలీపట్నం కూడా ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం జరిగింది. రీసెంట్గా ఇండియా వజింజామాని ఇంటర్నేషనల్ అంటే ఎర్త్ మీద one of the deepest port నిర్మాణం అదానీ కంపెనీతో నిర్వహించడం జరిగింది. ఇంకో డీప్ వాటర్ పోర్టు కృష్ణపట్నం. అదేవిధంగా పదమూడు మేజర్ పోర్టులు ఉన్నాయి. ఈ మేజర్ పోర్టుల నుంచి భారతదేశం మొత్తం ట్రేడ్లో తొంభై తొమ్మిది శాతం ట్రేడ్ ఈ పోర్టుల ద్వారా, నౌకాయానం ద్వారా జరుగుతుంది. కానీ భారతదేశం సూపర్ పవర్ అవ్వాలి, ఇంటర్నేషనల్ ట్రేడ్లో ఆధిపత్యం చెలాయించుకోవాలంటే షిప్పింగ్ అనేది చాలా ప్రధానం. ఈ నౌకాయానమే మళ్ళా సెక్యూరిటీకి, నేవీ కూడా వస్తుంది. ఈ విషయంలో నెగ్లెక్ట్ అనేది చాలా చాలా పెద్ద ప్రమాదంలో భారతదేశం ఉంది. కాబట్టి డెబ్బై ఐదు బిలియన్ డాలర్లని అంటే ఇండియన్ డిఫెన్స్ బడ్జెట్ అంత మనీని ప్రతి సంవత్సరం సేవ్ చేయడం ఒకటే కాదండి, నేవీని అభివృద్ధి చేసుకోవడం, నౌకాయానాన్ని అభివృద్ధి చేసుకోవడం, దీనివల్ల షిప్పింగ్ని అభివృద్ధి చే భారతదేశానికి కావలసిన ఓడలు నిర్మించుకోవడం వల్ల సుమారు యాభై లక్షల మందికి ఉపాధి వచ్చే అవకాశం ఉంది. డెబ్బై ఐదు బిలియన్ డాలర్ల సేవ్ అవుతుంది. వేరే దేశాల మీద ఆధారపడక్కర్లేదు. ఇప్పుడు ఇండియా ఆయిల్ తెచ్చుకుంటుంటే రష్యా నుంచి ఇండియా ఈ ఆయిల్ కంపెనీలు వేరే దేశాల షిప్పులు అవి ఇండియాకి ఆయిల్ ఎక్స్పోర్ట్ చేయడంలే మానేసినాయి. అందుకే అమెరికా ఆంక్షలు భయపడవలసి వస్తుంది. అదే ఇండియా షిప్పులు ఉంటే కథ వేరేగా ఉండను. చైనా అంతటి ఇండిపెండెన్స్ సంపాదించింది. అందుకని చైనా ఎక్కడికి వెళ్ళింది అనే దానికి ఇది ఉదాహరణ. కాబట్టి ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఈ ప్రభుత్వాలు అంటే భారత ప్రభుత్వం కళ్ళు తెరిచి మారిటైమ్ అంటే నౌకాయాన షిప్పుల నిర్మాణం మీద దృష్టి పెట్టింది, నౌకాయానం మీద దృష్టి పెట్టింది, పోర్టులు డెవలప్ చేయడానికి దృష్టి పెట్టింది. ఈ విషయంలో Adani corporation, Adani port trust అనేది చాలా చాలా సహాయం చేస్తుంది భారతదేశానికి అని చెప్పవచ్చు. కృష్ణపట్నం ఏంటి, ఈ వజింజాం పోర్ట్ ఏంటి, అక్కడ కాండ్లా పోర్ట్ ఏంటి, ఈ జేఎన్పిటి పోర్ట్ ట్రస్ట్లో ఆ కంపెనీ పెట్టుబడులు ఉన్నాయంటే ఇది ఎంతటి విశిష్టంగా అదానీ సేవ చేస్తున్నాడు అనే దానికి ఇది ఉదాహరణ. ఎన్నో లోన్లు వస్తున్నాయి, కాంట్రవర్సీ అవుతుంది. కానీ మోడీ ఈ ప్రోద్బలంతో వజింజాం పోర్టు, ఈవెన్ కేరళలో వేరే ప్రభుత్వం ఉన్నా అక్కడ పెట్టుబడి పెట్టడం జరిగింది. ఒక అద్భుతం క్రియేట్ అయింది వజింజాం పోర్టుకి. సో షిప్ బిల్డింగు, నౌకాయానం, ట్రేడు, నేవీ, తర్వాత ఉపాధి, డెబ్బై ఐదు బిలియన్ డాలర్ల ట్రేడు, ఇవన్నీ కూడా దాంతో లింక్ అయి ఉన్నాయి. చైనా ఆధిపత్యాన్ని తట్టుకోగలుగుతాం, ప్రపంచంలో ఎనర్జీ సెక్యూరిటీ వస్తుంది. ఇన్ని విషయాలున్న మారిటైమ్ ఉంది కాబట్టి భారత ప్రభుత్వం ఇప్పుడు maritime vision, India maritime vision two thousand thirty పెట్టి పెట్టుబడులు, టెక్నాలజీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటి మీద దృష్టి పెడుతుంది. ఇది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఇలాంటి నెగ్లిజెన్స్ అనేది జరగకుండా భారత ప్రభుత్వం కళ్ళు తెరిచి మరి చాలా చైనాతో పోటీ పడగలగాలి మనం.